హాయ్ అండి, ఈరోజు మామిడికాయల హార్వెస్టింగ్, మామిడి పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. మామిడికాయలు నిల్వ పచ్చడి కాకుండా ఒక పది రోజులకు వచ్చేటట్టు కాయలు తెంపుకొని పోదామని తోటలోకి వచ్చినాము. చూడండి, ఇవైతే చూస్తే అయితే అసలు తెంపాలనిపిస్తలేదు, ఇట్లే చెట్టు మీద ఉంచాలి అనిపిస్తుంది, అంత బాగున్నాయి. కానీ తప్పదు కదా తెంపంది అయితే, తినాలనిపిస్తుంది, అట్లే ఉంచాలి అనిపిస్తుంది. కోసుకుందాం మనం, కాయలు కోద్దాము, లావు లావు కాయలు చూసుకుందాం. చూడండి, సొన వస్తుంది, మనం అట్లే ఉంచాం అనుకో కాయ మీద పడుతుంది. ఇది కింద పెట్టుకోవాలి ఇట్లా, సొన అనేది కింద అటు పోతుంది అన్నట్టు భూములకి. చూడండి ఎట్లా వస్తున్నాయి వాటర్, మనం రియల్గా వాటర్ పోసినట్టే వస్తున్నాయి. లైవ్గా తెంపుకుంటున్నాం కాబట్టి ఎంతైనా పల్లెటూరులో మామిడికాయలు లైవ్గా తెంపుకొని పచ్చడి పెట్టుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఇవి కూడా తీయ ఉన్నాయి కానీ తెంపాలనిపించట్లేదు. కానీ అబ్బా వస్తుంది చూడండి సొన. అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుందాం. ఈ సొన పోయేంత వరకు ఉంచాలి, ఎందుకంటే ఇది కాయ మీద పడితే మరక అవుతుంది, మన పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు మనం కాయల్ని కడుక్కుందాం శుభ్రంగా. సొన కూడా ఏముండకుండా పైన వైట్ ఉంటుంది, బాగా రుద్ది కడుక్కోవాలి, ఎందుకంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఒక ఒక రెండు మూడు నిమిషాలన్నా నానాలి కాయలు, అందులో నానితేనే బాగుంటుంది. ఇందాక మనం కడిగి పెట్టుకున్న మామిడికాయలు ఇవి తూడ్చుకొని మొత్తం తడి పోయేటట్టు ఉండాలి. తడి ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఈ కొసలు ఇలా తీసేసుకున్నాం మేము ఆల్రెడీ ముందే. దీన్ని ఇప్పుడు కొట్టుకోవాలి, చిన్న చిన్న పచ్చళ్ళు కొట్టుకోవాలి. ఇవి ఇట్లా నిలువు కొట్టుకోవద్దు, ఎందుకంటే పచ్చడి ఖరాబ్ అయితే ఇట్లా అడ్డంగా ఫస్ట్ కొట్టుకోవాలి. ఇట్లా రావాలి పచ్చళ్ళు. ఇట్లా అడ్డం కొట్టుకుంటే ఏమవుతుందంటే ఖరాబ్ అయిపోతాయి. అన్ని ఇట్లా ముక్కలు కొట్టుకుందాం ఫస్ట్. దీన్ని ఇప్పుడు ఇట్లా మధ్యలో కొట్టుకుందాం మళ్ళా.
ముక్కలన్నీ కొట్టేసుకున్నాం. ముక్కల ముక్కలన్నీ ఇట్లా కొట్టినాక తుడుచుకోవాలి క్లాత్తోని, కాటన్ క్లాత్తోని. కొంచెం డస్ట్ కూడా అది ఇది ఉంటుంది కాబట్టి, కత్తిది ముద్దుది అంటుతుంది కాబట్టి తుడుచుకొని పెట్టుకోవాలి. నేను పోపు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా, చూపిస్తాను మీకు ఎట్లా కలుపుకోవాలి ఏందనేది. పోపు పెట్టుకున్న ఆల్రెడీ నేను జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి వేయించుకొని మిక్సీకి కొట్టు పెట్టుకున్న పౌడర్ ఇది. కారం, ఉప్పు, పోపు రెడీ చేసి పెట్టుకున్నా. ఎద్దుగాన నూనెతో చేస్తాను అనమాట ఈరోజు నేను మామిడికాయ చట్నీ. ఆయిల్ పోసుకొని జీలకర్ర పోపు పెట్టుకున్నా అండి నేను ఆల్రెడీ ఎద్దుగానుగ నూనెతోని. చూడండి ఇది చాలా బాగుంది, మేము ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాం. పచ్చళ్ళకు, నిల్వ చట్నీలకు కూడా పల్లి నూనె, నువ్వుల నూనె ఏదైనా కూడా మనకు ఎద్దుగానుగ నూనెతో పెట్టుకుంటే పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. నేను దాంతోనే పెట్టుకుంటున్నాను సార్. పోయినసారి కూడా దాంతో పెట్టినా మంచిగా అనిపించింది మాకు. దీంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి చేసి నేను ఈరోజు అల్లంతో పెడుతున్నాను అనమాట మామిడికాయ చట్నీ. అల్లం ఒక్కొంత అయితే ఎల్లిపాయలు రెండొంతులు వేసి మిక్సీ చేసుకోవాలి. చేసుకొని గ్యాస్ బంద్ చేసినాక దాంట్లో వేసుకోవాలి. ఫస్ట్ వేసుకుంటే మాడిపోతుంది. ఇది ఇందాక ఆల్రెడీ పోపు పెట్టి పెట్టుకున్నాను, ఎందుకంటే మామిడికాయ చట్నీకి కా నూనె చల్లారాలి కాబట్టి, వేడి మీద వేస్తే బ్లాక్నెస్ వస్తుంది, ఖరాబ్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు నూనె మొత్తం మనకు చల్లారిపోయింది. ఇప్పుడు పెట్టుకుందాం దీన్ని మనం కొలతలతోని. టీ గ్లాస్తోని ఒక టీ గ్లాస్ కారం, ఇంకొక సగం గ్లాస్ పోస్తున్నా. జీలకర్ర మెంతి పొడి మొత్తం వేసేస్తున్నా, అదొక సగం గ్లాస్ ఉంటుంది. ఉప్పు ఆల్రెడీ మేము కారంలో ఉప్పు కొంచెం వేసి కొట్టించుకున్నాం కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ పడుతుంది మనకు, సరికి సరి పడుతుంది కారం. ఒకవేళ కారంలో ఉప్పు వేసుకోలేదనుకోండి, ఒక గ్లాస్ ఉప్పు అయితే ఒక గ్లాసు కారం పడుతుంది. తక్కువ వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకుందాం స్పూన్తోని. వేసుకున్న మొత్తము ఇది ముక్కలకు పట్టేటట్టు ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇది పోసేసుకుందాం మొత్తం.
దీన్ని మొత్తం కలుపుకుందాము. మీకు ఒకవేళ ఈరోజు ఇట్లనే ఉంచండి, కలిపి ఇట్లనే ఉంచుకొని ఆయిల్ సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ నెక్స్ట్ డే రోజు మళ్ళీ ఆయిల్ వేడి చేసుకొని చల్లారినాక దీంట్లో కలుపుకోవచ్చు మనం. ఇంతే అండి, సింపుల్గా మామిడికాయ చట్నీ రెడీ అయిపోయింది. మన మన ఊర్లో దొరికిన మామిడికాయలు మన తోటలో నుంచి లైవ్గా తెచ్చుకొని చట్నీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎంతైనా మార్కెట్లో కొన్నదానికంటే మన ఊర్లో నుంచి మనం తెంపుకొచ్చి పెట్టుకున్న చట్నీ చాలా టేస్ట్ అనిపిస్తుంది. Thank you.